మూడు రోజులుగా తిరుపతిలో సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు కొత్తపల్లి లోకనాథం అధ్యక్షతన జరుగుతూ ఉన్నాయి. దీనికి పార్టీ జనరల్ సెక్రటరీ ఎంఏ బేబీ గారు నిన్న మొన్న రెండు రోజులు పాల్గొన్నారు. ఈ మూడు రోజులు కామ్రేడ్ బివి రాఘవులు గారు కూడా పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితిని, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని మేము ఈ చర్చించి దీనికి ఒక కార్యాచరణ రూపొందించడం కోసం ఈ సమావేశం జరుగుతున్నది. ఈరోజు రాఘవులు గారు చెప్పినట్లుగా దేశంలో ప్రజలందరూ ఐక్యంగా ఈ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సినటువంటి తరుణంలో అందరిని ఐక్యం చేయటానికి బదులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు, ప్రత్యేకించి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, కొంతమంది తెలుగుదేశం నాయకులు కూడా ఈ హిందువులు వేరు, ముస్లింలు వేరు, ముస్లింలంతా దేశద్రోహులు, వాళ్ళంతా పాకిస్తాన్కి పోవాలి, ఈ రకమైన ప్రచారాలు, ఇదంతా ఒక మతం యొక్క సమస్యగా రెండు మతాల మధ్య ఘర్షణగా చిత్రీకరించి ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతాన్ని వీళ్ళు భుజాన వేసుకుంటున్నారు. ఇది ఉగ్రవాదానికి తోడ్పడేటువంటి వాదం తప్ప దేశ ఐక్యతకు కానీ శత్రువుని వాళ్ళని ఎదుర్కోవటానికి కానీ తోడ్పడేటువంటిది కాదు. వాళ్ళ ట్రాప్లో, ఉగ్రవాదుల యొక్క ట్రాప్లో మన రాష్ట్రంలో ఉన్న ఈ పార్టీలు కూడా పడుతున్నాయి ఈ రకమైన విభజన సిద్ధాంతం తీసుకొచ్చి. అంతేకాకుండా ఎవరన్నా హిందువులు ముస్లింలు కలిసి ఉండాలి, కాశ్మీర్లో జరిగిన ఘటనలో కాశ్మీర్ ముస్లిం సోదరులు మమ్మల్ని ఆదుకున్నారు, మాకు తోడ్పాటునిచ్చారని చెబితే యాత్రికులు చెప్పిన చోట వాళ్ళని కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. ఇది మరీ అన్యాయం. మమ్మల్ని ఆదుకున్నారని చెప్పిన వాళ్ళని కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. కొంతమంది ఒక తెలుగుదేశం అధికార ప్రతినిధి అమ్మాయి, ఆమె మన ప్రభుత్వాలు భారత రాజ్యాంగ ప్రకారం నడవాలన్నందుకు ఆమెను ట్రోలింగ్ చేస్తే వాళ్ళ పార్టీ నుంచి కూడా తీసేశారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ట్రోలింగ్ చేస్తే. ఇటువంటి పద్ధతులు అంటే నోరు బలవంతంగా నోరు మూయించేసి ఈ మతోన్మాదాన్ని ప్రోత్సహించేటువంటి జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం యొక్క లౌకిక స్వభావాన్ని దెబ్బతీస్తుంది. వాళ్ళు ఇప్పటిదాకా ఎన్టీ రామారావు కాలం నుంచి ఇప్పటిదాకా లౌకికవాదం వైపు మతోన్మాదానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ట్రాప్లో పడి ఈ మతోన్మాదాన్ని సహిస్తే అది తెలుగుదేశం యొక్క ఉనికికే రేపు ప్రమాదంగా మారుతుంది. ఈ విషయాన్ని స్పష్టంగా మేము ఆ పార్టీని కూడా హెచ్చరించదలుచుకున్నాం. ఆ లౌకిక స్వభావాన్ని కాపాడుకోండి అని చెప్పి మేము వాడికి చెప్పదలుచుకున్నాం. ఇక ఈ రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి సమస్యలు, ఈరోజు వ్యవసాయ రంగం చాలా పెద్ద సంక్షోభంలో ఉంది. రైతులు ఈరోజు రోడ్డు ఎక్కుతున్నారు. ఇప్పటికే బర్లీ పొగాకు పండిస్తున్న ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఒక్క పదిహేను రోజుల తేడాలో బాపట్ల జిల్లాలో ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు పురుగు మందు తాగి. గత పది సంవత్సరాలుగా దాదాపు ఆత్మహత్యల గురించి అంతగా మనం తీవ్రంగా ఆందోళన పడలే. అక్కడక్కడ జరుగుతున్న ఆందోళనకరంగా పరిస్థితి లేదు. ఈరోజు మరలా తిరిగి ఈ ఆందోళనకరమైన పరిస్థితి, మొత్తం అన్ని పంటలకి ధాన్యం కొనే నాదుడు లేడు.
మిర్చి మార్కెట్లో పదమూడు వేలు ఉన్నప్పుడు పదకొండు వేల ఏడు వందలకు తగ్గితే మేము కొంటాము అని సెంట్రల్ గవర్నమెంట్ చేస్తే ఒక పెద్ద విజయం కదా, టపాసులు పేల్చారు ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు కూడా అభినందించి ఒక తీర్మానం చేసి పంపించారు కేంద్రానికి. వాళ్ళు ఆ ప్రకటన చేసిన మరుసటి రోజు నుంచి తొమ్మిది వేలకు ఎనిమిది వేలకు పడిపోయింది మిర్చి మార్కెట్లో. వాళ్ళకేం చెప్పారు రైతులకి, మీకు మిగతా రెండు వేల ఏడు వందలు వాళ్ళు చెల్లిస్తారు, అందు పర్లేదు మీరే ఆందోళన పడబాకండి అన్నారు. పదకొండు వేల నాలుగు వందల మీద జీవో లేదు, మెమో లేదు, నిధులు లేవు, అసలు వాళ్ళ మీద లిస్టే లేదు, రైతుల లిస్టే లేదు. ఈరోజు వాళ్ళ వీధుల్లో పడి రైతులు దారుణంగా నష్టపోయి లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి నష్టపోయి అప్పులు పాలవుతున్నటువంటి పరిస్థితి మనకు మిర్చి కనిపిస్తుంది. అలాగే మనకి బర్లీ, నల్ల బర్లీ వేయమని ఐటీసీ కంపెనీ, గాడ్ఫ్రే కంపెనీ ప్రభుత్వం ఇప్పుడు కార్పొరేట్ల గురించి చెబుతున్నారు దయాదాక్షిణ్యాలతోటి. ఇప్పుడు రాఘవులు గారు చెప్పారు పీ ఫోర్ పెట్టి దయాదాక్షిణ్యాలని. ఏమాత్రం దయాదాక్షిణ్యం లేకుండా మీరు వెయ్యండి నల్లబర్లు మేము కొంటామని పదిహేను వేల రూపాయలు హామీ ఇచ్చి బాపట్ల, ప్రకాశం, గుంటూరు, పల్నాడు జిల్లాలో, కృష్ణా జిల్లాల్లో ఐదారు జిల్లాలు రైతులకు ప్రోత్సాహం చేయించి ఇప్పుడు నల్లబర్లు కొనం, వైట్ బర్రెలు దీనికి కూడా సగం కొంటాం. వర్జీనియా పొగాకు దేశ దేశాలకి ఎగుమతి అయ్యేది సగం బేళ్ళు రియాక్ట్ రిజెక్ట్ అవుతున్నాయి, తిరస్కరిస్తున్నారు, అసలు కొనటానికే తిరస్కరిస్తున్నారు. తీసుకెళ్ళిన బేళ్ళని సగం బేళ్ళని తిరస్కరిస్తున్నారు. ఇరవై ఎనిమిది వేలు దానికి గత సంవత్సరం ఉంటే సగటు రేటు ఈ సంవత్సరం ఇరవై వేలకు పడిపోయింది. మరి ఏ విధంగా రైతుల్ని ఉద్ధరించేటువంటి చర్య ఇది? కార్పొరేట్లను ఉద్ధరించే చర్య, రైతులను ఉద్ధరించే చర్య? కాకులను కొట్టి గద్దలకు వేసినట్టు కోట్లు కోట్లు వాళ్ళకి కట్టబెట్టి వాళ్ళు ఏదో పది పైసలు ఇరవై పైసలు వేస్తే నేను పీ ఫోర్ పెట్టి పేదలను ఉద్ధరిస్తానంటే ఇది న్యాయం అని చెప్పి అడుగుతున్నాను. ముందు రైతులను ఉద్ధరించండి. కార్పొరేట్ కంపెనీలను మీరు ఇప్పుడు మూడు ఐదు రోజుల నుంచి చోపు చర్చలు చేస్తున్నారు నల్లబర్లు కొనియటానికి, వాళ్ళు అంగీకరించలే, వీళ్ళ చేతులు కొరడా లేదు, జనం మీద అయితే కొరడా విధులిస్తారు, వాళ్ళనేమో చేయలేకపోతున్నారు. మరి హామీ ఇచ్చి కొనకుండా తిరస్కరించిన ఐటీసీ, గాడ్ఫ్రే లాంటి కంపెనీల మీద చర్యను తీసుకోవాలి. బ్లాక్లో పెట్టండి వాళ్ళని, అసలు వ్యాపారమే చేయకుండా నిరోధించండి, అప్పుడు వస్తారు దిగి వస్తారు. బతిలాడుకునేది ఏంటి? ఇప్పుడు ఇంతవరకనే అక్కడ కొన్నారంటే కొనటం లేదు. మూడు వేల రూపాయలు పెట్టి బర్లీ పొగాకు అది కూడా కొనేవాళ్ళు లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ జిల్లాలో ఏడెనిమిది మండలాలు, చిత్తూరు తిరుపతి జిల్లాల్లో దారుణంగా ఏనుగులు వచ్చి మామిడి పంటలను ఏ పంట ఉంటే ఆ పంట నాశనం చేసిపోతున్నాయి, దారుణంగా నాశనం చేస్తున్నారు, రైతులు నష్టపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు నేను ఏనుగుల బారి నుంచి కాపాడుతాను మిమ్మల్ని అని అని చెప్పారు. ఏనుగులు మాత్రం ఆపలేకపోతున్నారు. ప్రతిరోజు ఎక్కడో చోట పట్టడం, మనుషులు చచ్చిపోతున్నారు, పంటలు నాశనం అవుతున్నాయి. దీనికి పరిహారం ఇవ్వట్లా, చనిపోయిన కుటుంబాలను ఆదుకోవట్లే, పరిహారం కూడా ఇవ్వటం లేదు. అలాగే మన ధాన్యం రైతులు కూడా ఈ సంవత్సరం ఐదు వందల రూపాయలు తక్కువగా కొన్నారు, క్వింటాకి ఐదు వందల రూపాయలు తక్కువ గిట్టుబాటు ధర మీద.
తక్కువగా కొన్నారు. ఇవి అందువల్ల మొత్తం రైతులు ఈరోజు అప్పుల పాలు ఉన్నారు. కౌలు రైతులు మరీ అన్యాయంగా కౌలు రైతుల పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవాలి. దీనికి ధరల స్థిరీకరణ నిధి కింద మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించి మార్కెట్లో ప్రభుత్వం జోక్యం చేసి కొనటానికి సిద్ధపడితేనే గిట్టుబాటు ధరలు మరలా తిరిగి ఎంతో కొంత వస్తాయి. ఇప్పటికే ఆలస్యమైంది, ఇక ముందు ఆలస్యం కాకుండా చూడాలి. రైతులు రోడ్డు ఎక్కుతున్నారు. రైతు పోరాటాలు మేము పూర్తి మద్దతునిస్తున్నాం. మేము కూడా యాక్టివ్గా అవసరమైతే రాజకీయ పార్టీలు కూడా ముందుకు వచ్చి ఈ ఆందోళన చేయాల్సి ఉంటుందని చెప్పి గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం. రెండవది విద్యుత్తుకు సంబంధించి తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు అని చెప్పింది. లోకేష్ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని కూడా నినాదం ఇచ్చాడు. ఇప్పుడు అదే గవర్నమెంటు అదానీతోని షిరిడీ సాయి కంపెనీతో ఒప్పందం చేసుకొని ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. వద్దన్నా బిగిస్తున్నారు. అదానీ కంపెనీ వాళ్ళు వచ్చి బిగిస్తున్నారు ఇళ్ళకు కూడా. పదమూడు పద్నాలుగు వేల రూపాయలు ఛార్జీలు అదనంగా వేసేస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు దీనివల్ల రెండు వందల యూనిట్లు వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే స్మార్ట్ మీటర్లు ఏముంటుందో కూడా తెలియదు, ఎలా దాన్ని చేస్తారో కూడా తెలియదు. ఆ గ్యారెంటీ కూడా ఇవ్వలేదు వీళ్ళు. అందుకని మొత్తం ప్రజలు తిరస్కరిస్తున్నారు. మీరు కూడా మేము పెట్టమని హామీ ఇచ్చి ఇప్పుడు ఆ ఎన్నికల హామీని తిర ఉల్లంఘించి అదానీ కోసం ఈ స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఆమోదించరు. దీన్ని తిరస్కరించాలి. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, దాన్ని వద్దని చెప్పమని. అలాగే ప్రభుత్వం కూడా అంటే దాన్ని నిర్మించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే విద్యుత్ ఒప్పందాలు యాక్సిస్ కంపెనీతోటి చేసుకున్న ఒప్పందం చాలా దారుణమైనటువంటి ఒప్పందం. ఇది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే చాలా ఎక్కువ, ఇది ఇరవై ఐదేళ్ల పాటు చేసుకున్నారంటే ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసలకు చేసుకొని దీన్ని ఇరవై సంవత్సరాల పాటు దీన్ని కొనసాగించడం అని అంటే ఏ రకమైనటువంటిది ఇది? ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏం చేస్తుందో అదే పాలసీల్ని తెలుగుదేశం కూడా కొనసాగిస్తుంది. విద్యుత్ విషయంలో ఏమాత్రం మార్పు లేదు. కేంద్రం ఇచ్చిన ఆదేశాలని పాటించడంలో కానీ, అదానీ కంపెనీ కొమ్ము కాయటంలో కానీ, విద్యుత్ మీటర్లు పెంచడంలో కానీ, ట్రూ అప్ ఛార్జీలు వేయటంలో కానీ, ఈ ఇప్పుడు ఈ పర్చేజింగ్ పీపీఏలు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చేసుకోవటంలో కానీ దారుణమైనటువంటి భారాలు లక్షల కోట్ల రూపాయలు రాబోయే రోజుల్లో ప్రజల మీద భారాలు పడతాయి. ఇప్పటికే చేసుకున్న అదానితో చేసుకున్న దాని మీద లక్ష ఇరవై వేలు కోట్ల రూపాయలు భారం పడుతుంది. అదాని లంచం తీసుకుంది గత ప్రభుత్వం అని ఆరోపించిన వాళ్ళు ఈ ప్రభుత్వం అదే ఒప్పందాన్ని అమలు చేస్తున్నది. అదానితో చేసుకున్న ఒప్పందాన్ని ఎలా చేస్తారు? అందుకని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ను ఓడించి ప్రజలు ఏ కారణం చేత మాకు ప్రత్యామ్నాయం కావాలని మీ మాటలు నమ్మి అధికారం ఇచ్చారు. మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆ విధానాన్ని వీళ్ళు అనుసరిస్తున్నారు. జగన్ విధానాలనే చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్నాడు. ఏంటి తేడా? అందువల్ల వీటిని ఈ విద్యుత్తు కొనుగోలు ఒప్పందాలన్నింటిని కూడా అవే వాటిని రద్దు చేయాలి. తక్కువ రేటు రాబోయే రోజులు ఇంకా సోలారు ఇవన్నీ కూడా తక్కువ రేటుకు వస్తాయి.
వీటన్నిటిని కూడా గ్రీన్ ఎనర్జీ అన్నీ కూడా తక్కువ రేటుకు వస్తాయి, తగ్గించాలి. పదేళ్ళు ఒప్పందం చేసుకుంటే ఈ సంవత్సరం రూపాయి ఉంటే వచ్చాడు తొంభై పైసలు అవ్వాలి, రూపాయి రెండు రూపాయలు ఎట్ట అవుద్ది? తగ్గి రోజులు గడిచే తగ్గించాలి కానీ పెంచుకుంటూ పోవటం ఏంటి? సో ఇరవై ఐదు సంవత్సరాలు ఒప్పందం చేసుకోవడం ఏంటి? స్మార్ట్ మీటర్లు పెట్టడం ఏంటి? ఎవరు అడిగారు మిమ్మల్ని? మీరు ఏమైనా ఎన్నికలు వాగ్దానం చేశారు మేము స్మార్ట్ మీటర్లు పెడతామని? చేసిన ఈ ఇప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారే ఈ ఒప్పందాలు రద్దు చేయండి అని కోర్టులో కేసు వేశాడు. చంద్రమోహన్ రెడ్డి గారు స్మార్ట్ మీటర్లు వద్దని కోర్టులో కేసు వేశారు తెలుగుదేశం నాయకులు. ఇప్పుడు వాళ్లే మళ్ళీ బిగిస్తున్నారు. మరి వాళ్ళు చెప్పాలి సమాధానం. ఆ కేసులను ఉంచుకుంటున్నారా, ఉపసంహరించుకుంటారా మీరు? లేకపోతే మీరు వేసిన కేసు రైట్ అయితే ఈ ఒప్పందాలు రద్దు చేసి ఛార్జీలు తగ్గించండి, స్మార్ట్ మీటర్లు పెట్టమని చెప్పండి. లేదంటే మేము తప్పు చేసాము అని బహిరంగ అంగీకరించి ప్రజల ముందు ఆ కేసులు ఉపసంహరించుకోండి. కేసులు నడవకుండా ముందుకు పోకుండా చేస్తారు, ఇక్కడ మాత్రం వాటిని అమలు చేస్తారు. ఇదేమి నిజాయితీ? రాజకీయ నిజాయితీ ఇది? ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి? అందుకని ఈ విద్యుత్ విధానం కూడా మార్చుకొని ఛార్జీలు తగ్గించాలి. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే మేము క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం. ఇంటింటికి పోయి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి వాస్తవాలు చెప్పి సంతకాలు సేకరించి ఆ విద్యుత్ డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం. ప్రభుత్వం దీని మీద స్పందించి సానుకూల చర్య తీసుకుంటే మంచిది, లేకుంటే దీని మీద తీవ్రమైనటువంటి యాక్షన్ రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాలకు కూడా మేము సిద్ధం, అందరినీ కూడగట్టి సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
టీఓడి కూడా ఈ నెల నుంచి అమలు. T O D T O time of the day
Time of the day అంటే ఈరోజు డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు తక్కువ ఛార్జీ, రాత్రిపూట ఎక్కువ డిమాండ్ ఉన్నప్పుడు పీక్లో మనకు ఛార్జ్ ఆటోమేటిక్గా స్మార్ట్ మీటర్ పెంచేస్తుంది.
ఈ నెల
మనతో నిమిత్తంలో వాళ్ళ నిమిత్తంలో అదే తీసేసుకుంటుంది. అంటే ఒకే రోజులో మూడు నాలుగు రకాలు ప్రీపెయిడ్ మీటర్ పెట్టేసి అంటే అర్ధరాత్రి ఆగిపోతే మనం చేయగలిగింది కూడా లేదు. డబ్బులు మళ్ళీ అప్పుడు అప్పుడు ఎత్తుక్కొని మన బ్యాంక్ రీఛార్జ్ చేసుకొని కట్టుకోవాలి. అందుకని డే ఇది ఇది T O time of the day అనేది చాలా దారుణమైనటువంటి మా మనకు ఆటోమేటిక్గా పీక్స్ దీంట్లో మనతో నిమిత్తం లేకుండా పెరిగిపోద్ది.
time of the
రాత్రిపూట ఛార్జ్ ఇప్పుడు మీరు ఐదు రూపాయలు యూనిట్ అంటే రాత్రిపూట పది రూపాయలు అయిపోద్ది. లోడ్ పెరిగిందని మళ్ళీ పెంచేస్తున్నారు. దీన్ని కూడా టైమ్ ఆఫ్ the day అని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.
ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో ఈ అంశాలపైన సార్.
ఈ సం ప్రధానమైన సమస్యలు ఇప్పుడు. అట్లాగే ఇళ్ళు, పేదలు చాలా చోట్ల ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాల కోసం ఆందోళన చేస్తున్నారు. మంగళగిరిలో ప్రభుత్వ స్థలాలు వేసుకుని అందరికీ పట్టాలు ఇస్తానని లోకేష్ ఇప్పుడు ఒక మూడు వేల మందికి పట్టాలు ఇస్తున్నామని చెప్పాడు. రాష్ట్రంలో దాదాపు రెండున్నర లక్షల మంది ఇళ్ళు వేసుకొని మాకు పట్టాలు కావాలి అంటే గవర్నమెంట్ స్థలంలో వీటిల్లో మీరు చూసి ఉంటారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద సమస్యగా కూడా ఫోకస్ అయింది. విశాఖపట్నంలో సమస్య, నెల్లూరు జిల్లాలో, ఇక్కడ తిరుపతిలో అన్ని చోట్ల ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ స్థలాలు ఇళ్ళు వేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇళ్ళు ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలి వాళ్ళకి. అట్లాగే జగనన్న కాలనీలో ఇళ్ళు వేసుకున్న వాళ్ళకి అసలు ఆడ సౌకర్యాలు లేవు, ఇళ్ళే టెన్ పర్సెంట్ పూర్తిగా లేదు. మిగతా ఇళ్ళు లక్ష ముప్పై వేలకు అసలు ఇల్లే వస్తుంది. అందుకని ఐదు లక్షలు ఆ ఇంటికి ఇవ్వాలని చెప్పని ఇల్లు కట్టుకోవటానికి ఈ కాలనీలో కనీస సౌకర్యాలు ఇవ్వాలి. అట్లాగే టిడ్కో కాలనీల్లో కాలనీలేమో హ్యాండ్ ఓవర్ చేయలేదు బాధితులకి, బ్యాంక్ వాళ్ళు వడ్డీలు కట్టమని నోటీసులు పంపుతున్నారు. వీళ్ళు అద్దె కుటుంబాల్లో అద్దె ఇళ్లలో ఉండి ఇల్లు అద్దె కట్టుకోవాలి. అది టీడీపీ హయాంలో ప్రారంభమైంది. టీడీపీ ప్రారంభించిన కాబట్టి మేము కొనసాగించమని జగన్ ప్రభుత్వం దాన్ని మూలన పెట్టేసింది. అవి అన్నీ పాడుపడిపోయినాయి. ఇప్పుడు వీళ్ళు వచ్చేనా మాదే అని అనుకుని ఏమైనా చేస్తారంటే లేదు. గవర్నమెంట్కి ఎంతసేపటికి రాజధాని పోలవరం ఈ తప్ప పేదల ఇళ్ళు వీళ్ళకి పట్టాలు ఇవ్వాలి, వీళ్ళని ఆదుకోవాలనేటువంటిది కనిపిస్తలేదు. పేదరిక నిర్మూలన అంటే ఇల్లు కూడా లేకుండా వాళ్ళు ఏంటి, చంద్రబాబు నాయుడు స్వయంగా సందర్శించిన ప్రతి ఇల్లు గుడిసే. వాళ్ళకి మేము ఇస్తాము, మీకు ఇల్లు కట్టిస్తామని చెప్పటం, మీ అమ్మాయికి చదువు చెప్పిస్తాం లేకపోతే మీకు తిండి పెడతాం అంటున్నాడు తప్ప వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పటంలే. అత్యంత పూరేశ్వర పూరు ఇళ్ళకి వెళ్ళి ఆయన పీ ఫోర్ గురించి చెబుతూ అటువంటి ఇల్లు ఉన్నదాన్ని కట్టేయాలని కూడా లేకపోతే ఎట్లా వాళ్ళకి? అక్కడికి వెళ్ళి మళ్ళీ రాజధాని గురించి మాట్లాడితే. కానీ ఈ ఇష్యూస్ అన్నీ సీరియస్ ఇష్యూస్. వీటి మీద ఇప్పుడు కార్యాచరణ మేము గవర్నమెంట్ అన్ని చోట్ల జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే రోజు తీవ్రతరం చేస్తాం.
Okay, thank you.
Thank you.
Sir sir please sir, Rahul మీకు
చెప్పండి.
అంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా రాష్ట్రం నుంచి తెలుగు వ్యక్తి సిపిఎం.